మార్చ్ పద్దెనిమిదవ తేదీన రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల చేరువతో ఎమ్మార్పీఎస్ డాక్టర్ పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఏబిసిడి వర్గీకరణ సాధించుకున్నాం అని వారు తెలిపారు. ఇందులో భాగంగా ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా స్వీట్ మరియు టపాసులు కాల్చుతూ సంబరాలు నిర్వహించారు. మార్చ్ పద్దెనిమిదవ తేదీన రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల చేరువతో ఎమ్మార్పీఎస్ డాక్టర్ పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఏబిసిడి వర్గీకరణ సాధించుకున్నాం అని వారు తెలిపారు. ఇందులో భాగంగా ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా స్వీట్ మరియు టపాసులు కాల్చుతూ సంబరాలు నిర్వహించారు. మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం పులం చౌరస్తా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మాదిగ ఉద్యోగుల సంఘ అధ్యక్షులు ప్రమోద్ మరియు సురేష్ మరియు ఎమ్మార్పీఎస్ భూషణ్ తదితరులు.
సాధించాం, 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 వర్గీకరణ సాధించాం, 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 వర్గీకరణ సాధించాం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై మాదిగ, జై జై మాదిగ, జై మాదిగ, జై జై మాదిగ, జై మాదిగ, జై జై మాదిగ. వర్ధిల్లాలి మాదిగ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి మాదిగ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ మాదిగ మన వీరులకు, జోహార్ జోహార్, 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 జోహార్ మాదిగ మన వీరులకు, జోహార్ జోహార్.
జై మాదిగ, జై జై మాదిగ, జై మాదిగ.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం డాక్టర్ ఆశయాలను.
జై మాదిగ, మందకృష్ణ నాయకత్వం.
తమ్ముడు, ఏ తమ్ముడు, కొంచెం జరు నువ్వు జరు.
వర్ధిల్లాలి మాదిగ ఉద్యోగుల ఐక్యత.
పెట్టండి అన్న, అధ్యక్షులకి పెట్టండి. అన్న కొద్దిగా జరగాల.
ఈ ప్రతిఫలానికి గౌరవ మందకృష్ణన్న తీవ్రమైనటువంటి పోరాటం చేసి అందరి మన్ననలు పొందేటువంటి ఒక గొప్ప విజయం, మాదిగల విజయం ఇది. దానికి కేంద్ర ప్రభుత్వము, సెంట్రల్ గవర్నమెంట్, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారము గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఏకపక్షంగా మనకు న్యాయం చేసే విధంగా ఈరోజు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి మా మాదిగల యొక్క మన్ననలు పొందినాడు. అందుకే అందరికీ గవర్నమెంట్ కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాము. జై భీమ్, జై మాదిగ.
వన్ సైడ్ అయిపోతుంది వార్.
బలం వర్గీకరణ విజయం ఇది ఓన్లీ మందకృష్ణ మాదిగ గారికే చెందుతుందని, మిగతా ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, అంబేద్కర్కి ఎన్ని దండలు వేసినా, ఎన్ని పాలాభిషేకాలు చేసినా, ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఇది ముప్పై ఏళ్ళుగా జరుగుతున్న పోరాటం కాబట్టి ఇది మందకృష్ణ మాదిగ గారికే చెందుతుంది. కాబట్టి మందకృష్ణ మాదిగ గారికే ఈ రోజు పాలాభిషేకం చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మందకృష్ణ మాదిగ గారు తీసుకునే నిర్ణయాలను వర్గీకరణతో కాకుండా భవిష్యత్తులో వచ్చే సామాజిక అంశాలైనా లేకపోతే రాజకీయ పోరాటమైనా ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎమ్మార్పీఎస్ నిజామాబాద్ జిల్లా కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నా. అట్లాగే ఎమ్మార్పీఎస్ అన్ని గ్రామాలలో, మండలాలలో పెద్ద ఎత్తున విజయోత్సవం జరపాలి. ఈ మన సంతోషాలు అంబరంటేలా పటాకులతో, స్వీట్లతో, పాలాభిషేకాలతో మందకృష్ణ మాదిగ గారి పాలాభిషేకాలు చేస్తూ ఘనంగా జరుపుకోవాలి అని పిలుపునిస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎస్సీల ఏబీసీల వర్గీకరణ జరగాలని గత ముప్పై సంవత్సరాలుగా పోరాడుతూ ఉన్నాం. ఈ పోరాటంలో చాలా మంది అమరులు మాదిగలు అవ్వడం జరిగిందని ఈ సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఈ విజయము ఈ విజయము ఎస్సీ వర్గీకరణ సాధించుకున్న విజయము ఇది మాదిగ అమరవీరులకు అంకితం అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఎస్సీ వర్గీకరణ విషయంలో కేంద్ర ప్రభుత్వం మోడీ గారు చూపించిన చొరవ, దాంతో పాటు సుప్రీంకోర్టు చూపించిన చొరవ, దాంతో పాటు ఈ రాష్ట్రంలో సుప్రీంకోర్టు ఈ కేంద్రంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వెను వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వెను వెంటనే ఎస్సీ వర్గీకరణ మీద మాదిగలకు న్యాయం చేస్తానని చెప్పేసి మరి మాట నిలబెట్టుకున్నటువంటి ఈ రోజు చట్టం చేసినటువంటి రేవంత్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము అభినందించక తప్పదని చెప్పి ఈ సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నామంటే దీనికి మూలకం మరి సుప్రీంకోర్టు, దీనికి మూలకం గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు అనే విషయాన్ని మనం మర్చిపోద్దని సందర్భాన్ని గుర్తు చేస్తూ మరి గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఈ విజయానికి చాలా పునాదులు వేశాడు. ముప్పై సంవత్సరాల చరిత్ర, ఎంతో మంది అమరులయ్యారు. ఆ అమరులకు ఈ విజయం అంకితం అని చెప్పేసి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఈ విజయాన్ని మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ జిల్లాలో అన్ని మండలాల్లో ఖచ్చితంగా విజయం సాధించుకున్న దాన్ని విజయోత్సవాలుగా జరుపుకోవాల్సిందిగా మాదిగలకు పిలుపునిస్తా ఉన్నాం.
ఈరోజు మాదిగలు మాదిగ ఉపకులాలు సాధించుకున్నటువంటి ఎమ్మార్పీఎస్ ఏబిసిడి వర్గీకరణ సాధించుకున్న దినంగా ముప్పై సంవత్సరాలు పోరాటం చేస్తూ సాధించుకున్న ఘనత ఈరోజు నెరవేరిందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
గత ముప్పై సంవత్సరాలుగా అరుపె అలుపెరగని పోరాటం చేస్తూ గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని, జైలు జీవితాలు గడిపి, ఎన్నో నిర్బంధాలను ఎదుర్కొని ఈరోజు మాదిగల ఏకైక ఆకాంక్ష అయినటువంటి వర్గీకరణ బిల్లును మరి రాష్ట్ర శాసనసభ ఆమోదించి దానికి చట్టబద్ధ కల్పించే విధంగా కృషి చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, మరి అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు చేస్తున్నటువంటి పోరాటానికి మరి దిగొచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వర్గీకరణ చేయడం జరిగింది. అందుకు ప్రత్యేకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మాదిగా మాది ఉపకులాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.